Hi founders, onpassive గురించి త్వరలో గర్వంగా చెప్పుకునే రోజులు మనకున్నాయి. ఎలా అంటే, friend you have car, money, bungalow, bank balance, but I have onpassive. అంటే మీ ఫ్రెండ్కు కారు ఉండొచ్చు, కొందరికి మనీ ఎక్కువ ఉండొచ్చు, కొందరికి మంచి బంగ్లా ఉండొచ్చు, ఇంకొందరికి బ్యాంక్ బ్యాలెన్స్ ఉండొచ్చు. ఇక్కడ కారు మంచిదున్నా, ఎక్కువ డబ్బున్నా, మంచి బంగ్లా ఉన్నా, చాలా బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నా, ఇంకా మంచి అధికారం ఉన్నా, ఇప్పుడు మన onpassiveలో అన్నీ కలిసి మన దగ్గరికి ఉండబోతున్నాయి. Hi founders, latest updates from ashmufare sir. Miracles are going to happen in onpassive. On ప్యాసివ్లో నమ్మలేని అద్భుతాలు జరగబోతున్నాయి. All founders, please go with the process and be cool. మరి కంపెనీలో జరిగే ప్రాసెస్ను ఫాలో అవ్వండి, దాంతోపాటు నడవండి, అదేవిధంగా చాలా కూల్గా ఉండండి, అంతా మంచి జరగబోతుంది. మన onpassive గురించి ashmufare sir మరి దగ్గరలో ఉందని ఎలా హింసిస్తున్నా అంటే, కొన్ని ముఖ్యమైన పాయింట్స్, అనంతమైన అవకాశాలు ఉన్నాయి. అంటే మన onpassiveలో అవకాశాలు అనంతం, అంటే లెక్కలేనన్ని, ఎప్పటికీ ఎండు కానివి. అవకాశాలు అంతా నిర్ధారితమైనవి. అంటే మన కంపెనీలో పాసిబిలిటీ ఉన్న అవకాశాలన్నీ ఆల్రెడీ నిర్ధారితమైనవి, అంటే ఆల్రెడీ కంప్లీట్ అయినాయి, వాటిని మాత్రమే తెర మీదకు తెస్తున్నారు. మరి అవకాశాలు అంతిమంగా ఉన్నాయి. అంతిమంగా అంటే చివరి చివరి దశలో ఉన్నాయి. అంటే ఎప్పుడైనా అవి ఆ దశ నుంచి మన కంపెనీ లాంచ్ అయ్యే స్థితిలో ఉన్నాయి అని అర్థం. సాధ్యతలు కదులుతున్నాయి. అంటే ఏవైతే నెక్స్ట్ పేజీలోకి వెళ్ళే సాధ్యమైన పనులన్నీ కదులుతున్నాయి. అదేవిధంగా సంభావ్యతలు అనంతం. అంటే మన onpassiveలో దాదాపు ఈ వర్క్స్ కానీ నెక్స్ట్ పేజీలో ఏం అవసరమో ఆ విధంగా మొత్తం సంభావ్యతలు అనంతంగా ఉన్నాయి. అంటే అవి ఒకసారి మొదలయ్యి ఎక్కడనో ఎండ్ అనేది ఉండదన్నమాట. ఎప్పటికీ ఇవి పాజిటివ్గా మూవ్ అవుతూనే ఉంటాయన్నమాట. అంటే పెరిగే కొద్దీ దాని యొక్క వాల్యూస్ అనేది పెరగడమే తప్ప ఎప్పటికీ అవి క్లోజ్ అయితే కావు అని యాస్ సార్ ఖచ్చితంగా ఇవన్నీ చాలా క్లియర్గా చెప్పడం జరుగుతూ ఉంది. మరి onpassive కంపెనీ తన స్థాయిని మరియు నమ్మకాన్ని అధిక శ్రమ పెట్టిన తర్వాత చాలా మెరుగుపరిచిన సంస్కరణతో తీసుకునేది. మరి ఇప్పుడు కంపెనీ CEO ఉంచిన దృష్టిలో ఇది శోధనలో ఇంకా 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 పెరుగుతూ ఉంది. మరి ఈ దశ మీ జీవితంలో అందరికీ చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మీ అందరిలో ప్రతి ఒక్కరూ ఏవైతే కలలు కన్నారో అవన్నీ నెరవేరుతాయని మరి రేపటి మంచి రోజు కోసం మనం అందరం ఆశిస్తున్నాం. అవును, మనందరికీ విషయాలు సమయం తీసుకుంటున్నాయని తెలుసు, కానీ సిఇఓ సార్ ప్రతిసారి చెప్పేదే కదా, మరి మాటలు సులభంగా వినియోగదారులకు అనుకూలంగా తయారవుతున్నాయి. ఎందుకంటే కంపెనీతో అనుబంధం సాధారణ ప్రజలను దృష్టిలో పెట్టుకొని కూడా ఉంది. ఇది ప్రతి ఒక్కరి వాని గురించి పరిచయంలతో ఉన్న ప్రజల కంపెనీలాగా మనం చెప్పుకోవచ్చు. మరి దీన్ని 2024లోకి సమీపిస్తున్నాం. మరి దీని ద్వారా 2024న మంచి సంవత్సరం ఉండాలని మనందరం ఆశించాలి. మరి ఇదేగిన జరిగితే onpassive గురించి ప్రదర్శనలో పైన పేర్కొన్న దృష్టి అంతా సాధించబడుతుంది. మరి ఇది ఏదైనా కంపెనీ యొక్క దృష్టిని మరియు భావనను పూర్తి చేయడానికి అన్ని అనుబంధ నాయకులు మన CEO మరియు అతని బృందానికి మద్దతు చూపాల్సిన సమయం అయితే ఇప్పుడు ఉందన్నమాట. కాబట్టి ఫౌండర్స్ కొంత నమ్మకాన్ని మరియు సహనాన్ని ఉంచండి. మరి CEO మాట్లాడుతూ మనందరం రేకెత్తించిన నెక్స్ట్ పేజ్ అంటే తదుపరి దశను ఆస్వాదించాల్సిన సమయం. ఓపికలు, తర్వాత నిరీక్షణలు, లేట్లు ఇవన్నీ గతం అన్నమాట. ఇప్పుడు అన్ని ప్రోడక్ట్లతో కొత్త ఓఎస్కు, అదేవిధంగా కొత్త పేమెంట్ సిస్టంతో, ఈ విధంగా మనం ఊహించని అద్భుతాలతో మరి onpassive స్టార్ట్ అవ్వబోయే దశలో ఉంది. స్టార్ట్ అంటే ఎప్పుడో అయింది అనుకోండి, కాకపోతే లేటెస్ట్గా పబ్లిక్ లాంచ్ అనేది కొత్తగా జరగబోతుంది. కాబట్టి ఏదైనా సాధ్యం చేయవచ్చు ఈ పరిస్థితుల్లో. ఓకేనా ఫౌండర్స్? మరి మీ అందరికీ శుభం కలగాలని మరియు మీ ముందు మంచి రోజు సాధ్యమైనంత దగ్గరలో రాబోతుందని తెలియజేస్తూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను ఫౌండర్స్. జై onpassive, జై ashmufare సార్.